Welcome to Ramoj T V.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము సంక్రాంతి పండక్కి ఈ నారాయణపురం గ్రామంలో పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈసారి కూడా సంక్రాంతి పండక్కి సంబంధించి నారాయణపురంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ఈరోజు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల్లో ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణ నుంచి కూడా రైతులు పాల్గొనడానికి మన గ్రామానికి రావడం జరిగింది. అలాగే ఈ పోటీల్లో మొదటి విజేతకు యూనికాన్ బైక్ ఇవ్వబోతున్నాం. అలాగే రెండో బహుమతి సిడి హండ్రెడ్ ఇవ్వబోతున్నాం. అలాగే పిల్లలకి హార్స్ రైడింగ్ పోటీలు కూడా ఈ సంక్రాంతి స్పెషల్గా యువతకంతా కూడా చాలా ఈ హార్స్ రైడింగ్ పోటీలకి విపరీతమైన క్రేజ్ ఉంది. ఈ సంక్రాంతికి ఏదో ఒక కొత్తదనంగా మనము ఏదో ఒక కార్యక్రమం ఉన్న కార్యక్రమాలతో అడిషనల్గా ఇదొక పోటీలు, హార్స్ రైడ్ పోటీలు కూడా ఈ సంవత్సరం నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన Anantapur urban M L A Z P Anantapur M L A Venkatarama Reddy అన్న గారు, అలాగే జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారు, అలాగే మేయర్లు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నారాయణపురం గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు సాయంకాలం కూడా ఐదు గంటలకు మన రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు అలాగే శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కూడా ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఈ పోటీలు పాల్గొనడానికి వస్తున్నారు. కావున మీడియా మిత్రులు మీరు కూడా సాయంకాలం కూడా వచ్చి వీటన్నిటినీ మన అనంత నగర ప్రజలకు సంక్రాంతి పండగకు జరుగుతున్న మన ఈ బండలాగుడు పోటీలను, హార్స్ రైడ్ పోటీలను మన నగర ప్రజలందరికీ కూడా వీక్షించేలా మీరు కూడా ఇవన్నీ లైవ్ ప్రోగ్రామ్స్ ఇది చేసి ఈ సంక్రాంతిని ఆనందంగా వారి కుటుంబాలతో జరుపుకునే విధంగా మీరందరూ కూడా భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.